హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా డేట్ చూసినట్లయితే ఇరవై ఆరో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు చీని ధరలు ఏ విధంగా వెళ్ళాయి ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రం బెంగళూరు మార్కెట్, ఢిల్లీ మరియు హైదరాబాద్ మార్కెట్, అదేవిధంగా కలకత్తా మార్కెట్ యొక్క చీని ధరలు ఈరోజు ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందామండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్కి అయితే చీనికాయలు అయితే తొమ్మిది వందల టన్నుల పైగా అయితే చీనికాయలు రావడం జరిగింది. మరి వెస్ట్ బెంగాల్లోని కలకత్తా మార్కెట్లో ఈరోజు రేట్లు ఏ విధంగా వెళ్ళాయంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం యాభై వేల లోపు వెళ్ళాయండి. క్వాలిటీ ఉంటే మాత్రం యాభై నుంచి అరవై వేల మధ్య కూడా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఉన్న కాయలు అయితే అరవై ఐదు వేల నుంచి డెబ్బై మూడు వేల లోపు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ అండి, మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే. మరి అదేవిధంగా తెలంగాణలోని హైదరాబాద్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే పదివే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే పదివేలు ఇరవై వేలు ఆ విధంగా ఎక్కువగా వెళ్ళాయండి. మరి క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై నాలుగు వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది క్వాలిటీలో ఉన్న కాయలు అయితే. మరి సూపర్ టాప్లు అయితే ముప్పై నుంచి ముప్పై నాలుగు వేల అయితే పడ్డాయండి. ఎక్కువ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మధ్య అయితే వెళ్ళడం జరిగింది. మరి ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే ఢిల్లీ మార్కెట్లో అయితే ఎటువంటి మార్పు లేదండి. నిన్నటి రోజున ఏ విధంగా వెళ్ళాయో అదే విధంగా వెళ్ళాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇరవై వేల నుంచి అయితే మొదలయ్యాయి కొద్దిగా క్వాలిటీని బట్టి. మరి సూపర్ టాప్లు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ హైయెస్ట్ టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఏడు వేల రూపాయలు అయితే ఢిల్లీ మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై వేలు లోపు వెళ్ళాయండి, ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా. మరి మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు నలభై, సూపర్ టాప్లు వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు మధ్య అయితే వెళ్ళడం జరిగింది కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్లో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో అయితే ఈరోజు కొద్దిగా అన్క్వాలిటీ కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగిందండి. మరి సూపర్ టాప్లు అయితే ఇరవై వేల పైన అయితే వెళ్ళడం జరిగింది. మరి టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు వెళ్ళడం జరిగింది. మరి అనంతపురం మార్కెట్కి సంబంధించి మనం ఇదివరకే వీడియో కూడా చేయడం జరిగిందండి. మరి తోటల దగ్గర ఏ విధంగా వెళ్తున్నాయంటే ఒకన్నా కామెంట్ చేయడం జరిగింది. నిన్నటి రోజున పద్దెనిమిది టన్నులు అయితే ముప్పై వేల రూపాయలతో తోటలో అమ్మామని అన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఎక్కువగా తోటలో వెళ్తున్నాయండి. క్వాలిటీలు ఉంటే మాత్రం, క్వాలిటీ లేకుంటే ముప్పై నుంచి లోపే వెళ్తున్నాయండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు.